బైబిళ్లు తెరవండి. మన వాక్య పాఠ్యభాగం ప్రకటన గ్రంథం 18వ అధ్యాయం 11 నుండి 16 వచనం వరకు సావధానంగా వినండి. లోకములోని వర్తకులు ఆ పట్టణమును చూచి ఏడుస్తూ తమ సరకులను, అనగా బంగారు, వెండి, రత్నములు, ముత్యములు, సన్నపు నారబట్టలు, ఊదారంగు బట్టలు, పట్టుబట్టలు, రక్తవర్ణపు బట్టలు మొదలైన సరుకులను, ప్రతి విధమైన దబ్బమానును, ప్రతి విధమైన దంతపు వస్తువులను, మిక్కిలి విలువగల కర్ర, ఇత్తడి, ఇనుము, చలవరాళ్లు మొదలైన వాటితో చేయబడిన ప్రతి విధమైన వస్తువులను, దాచిన చెక్క, ఓమము, ధూపద్రవ్యములు, అత్తరు, సాంబ్రాణి, ద్రాక్షరసము, నూనె, మెత్తని పిండి, గోధుమలు, పశువులు, గొర్రెలు మొదలైన వాటిని, గుర్రములను, రథములను, దాసులను, మనుష్యుల ప్రాణములను ఇక మీదట ఎవడునూ కొనడు. నీ ప్రాణమునకు ఇష్టమైన ఫలములు నిన్ను విడిచిపోయాయి. రుచ్యమైనవన్నీ దివ్యమైనవన్నీ నీకు దొరకకుండా నశించిపోయాయి. అవి ఇక మీదట కనబడనే కనపడవు అని చెప్పుకుంటూ దానిని గూర్చి దుఃఖపడతారు. ఆ పట్టణము చేత ధనవంతులైన ఈ సరుకుల వర్తకులు ఏడుస్తూ దుఃఖపడుతూ చెప్పుకుంటారు, అయ్యో అయ్యో, సన్నపు నారబట్టలను ధూమ్ర రక్తవర్ణపు వస్త్రములను ధరించుకుని బంగారముతో, రత్నములతో, ముత్యములతో అలంకరింపబడిన మహాపట్టణమా, ఇంత ఐశ్వర్యము ఒక్క ఘడియలోనే పాడైపోయిందే. వారు దాని బాధను చూచి భయాక్రాంతులై దూరముగా నిలుస్తారు. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? ఏదో పెద్ద అంగడి ముందో పెద్ద దుకాణం ముందో సంతవీధిలో నిలిచినట్లు అనిపిస్తోంది గదూ. రకరకాల వస్తువులమ్మే విపణి వీధిలాగా ఉంది. వర్తకము, వ్యాపారం, లావాదేవీలు, బేరసారాలు అంటే ఇలాగే ఉంటాయి. అభివృద్ధి చెందిన దేశాలలో కొనటము, అమ్మటము, టోకు బేరాలు, చిల్లర బేరాలు, మారు బేరాలు, ధరవరలు, లాభనష్టాలు, ఈ భాషంతా వ్యాపారమే. డబ్బు మారకం రేటు, ఎగుమతులు, దిగుమతులు మొదలైన వ్యవహారాలు నిర్విరామంగా జరుగుతూనే ఉంటాయి. వ్యాపార మద్యంతో మత్తెక్కిన బబులోను వ్యభిచారం. బబులోనులో ఎందరెందరో వ్యాపారవేత్తలు, వాణిజ్య ప్రముఖులు. కాని బబులోను ఓడ మునిగిపోతున్నదని ఏడుస్తున్నదెవరు? రాజులు.
కన్నీరు మున్నీరుగా ఒకటే ఏడుపు. అయ్యో బబులోను, కూలిపోయావా, మునిగిపోయావా, నీ పని అయిపోయిందా అంటూ దాని గత వైభవాన్ని తెగ పొగిడేస్తున్నారు. వారి మనోవేదనలో గొప్ప నిరుత్సాహం, ఆశాభంగం ధ్వనిస్తున్నాయి. అనుకోకుండా నీకు ఇలా నాశనం ప్రాప్తించిందేమిటే ప్రియతమ బబులోను అంటూ పెడబొబ్బలు పెడుతున్నారు. గుండెలు బాదుకుంటున్నారు. లబోదిబో అంటూ దూరంగా నిలిచి మొత్తుకుంటూ అలా కండ్లప్పగించి చూస్తూ సానుభూతి వలకపోస్తున్నారు. ఒక్క ఘడియలోనే నీకు నాశనం ముంచుకొచ్చింది గదే బబులోను అంటూ శోకన్నాలు పెడుతున్నారు. ఇది అకస్మాత్తుగా జరిగింది అంటే యేసుక్రీస్తు వచ్చేస్తున్నాడు, త్రుటిలో వచ్చేస్తాడు అనడానికి ఇది సూచన. ఇది ప్రభువు తీర్పు, ఆయన తీసుకున్న కఠిన చర్య. బబులోను వ్యాపారం తిన్న దెబ్బ అపారం. రోమా సామ్రాజ్యంలో యోహాను రోజుల్లో ఈ వస్తువులన్నీ బబులోను అమ్మింది. లోకంలో ప్రజలందరూ కొన్నారు. ఇవన్నీ విలాస వస్తువులు. రాను రాను విలాస వస్తువులే నిత్యావసరాలనిపిస్తోంది. ఈ పెద్ద జాబితాలో పెద్ద వెలగల వస్తువులున్నాయి. రాను రాను ప్రజలు సుఖం మరిగి విలాస వస్తువులపై మోజు పడుతున్నారు. స్నానం, భోజనం, ప్రయాణాలు, అలంకారాలు, మద్యపానం ఇవన్నీ కొందరికి అత్యవసరాలైపోయాయి. నిద్రించే పడకలు, కాళ్ల చెప్పులు అన్నీ విపరీతమైన ధరలకు అమ్ముతున్నారు, కొంటున్నారు. ఈ వ్యాపార నాగరికతకు బబులోనే కేంద్రం. అది ఒక్క ఘడియలో కూలిపోయింది. బంగారం, వెండి మొదలైనవి, వెలగల రాళ్లు ఇవన్నీ ఎవరమ్ముతారు, ఎవరు కొంటారు అని తలపోసుకుంటూ రాజులు, వర్తకులు తమ ప్రగాఢ సంతాపాన్ని వెలిబుచ్చుతున్నారు. వస్తువుల్నే కాదు, మనుషుల్నే అమ్మేస్తారు. కొనేవారు కొంటారు. ఇదెక్కడి బజారు? బబులోను మహాబజారు. అది కాస్త మునిగిందని బేజారు. అయ్యో అయ్యయ్యో, కుయ్యో మొర్రో అంటూ ఏడుపు, అయ్యో అమ్మో బాబో అనే మాటలు వినపడతాయి. లోకంలోని వర్తకులందరూ కలిసి ఏకబిగిన ఏడుస్తున్నారు. ఆ పట్టణం పతనమైన విధానం వారి గుండెలను కదిలించి వేసింది. వారి ప్రణాళికలన్నీ ఒక్క పెట్టున కుదేలైపోయాయి. సరకుల సరఫరా లేకపోతే ఈ వర్తకులను ఎవ్వరూ సరకు చెయ్యరు. బంగారం, వెండి, రత్నాలు, ముత్యాలు, బట్టలు, కలప సామాను, దంతపు నగిషీ వస్తువులు, సుగంధ ద్రవ్యములు, ద్రాక్షరసం మొదలైన పానీయాలు, యుద్ధాలకు అవసరమైన గుర్రాలు, ఇతర సామగ్రి, ఇదంతా పెద్ద సంత.
బబులోను ప్రపంచ వాణిజ్యానికి పెట్టింది పేరు. ఈ వస్తువులన్నీ మరింకా దొరకవు అంటూ వారు ఏడవడం ఈ అధ్యాయంలో వివరంగా వర్ణించబడింది. ప్రతి నావికుడు, ఎక్కడికైనా సబురు చేసే ప్రతివాడు, ఓడవారు, సముద్రము మీద పనిచేసి జీవనము చేసే వారందరూ దూరంగా నిలిచి దాని దహన ధూమాన్ని చూచి కేకలు పెడుతూ మరీ ఏడ్చారు. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? ఆ స్త్రీని మృగం కొంతకాలం మోసింది, తిరిగి ఆమెనే పడద్రోసింది. అంత్యక్రీస్తు సాయంతో పైకి వచ్చిన మత బబులోను అంత్యక్రీస్తు చేతిలోనే నాశనమైపోయింది. చివరికి వ్యాపార బబులోను ప్రభువు రెండో రాకడలో ఈ విధంగా నాశనమైపోతుంది. రెండు బబులోనులున్నాయని మనం జ్ఞాపకముంచుకోవాలి. బబులోను వ్యవహారంలో జరిగిందంతా దేవుని చిత్తం ప్రకారం జరిగిందని మనం గుర్తించాలి. కొత్త నిబంధనలో బబులోను ఒక నిర్దేవ విధానానికి, పాపభూయిష్టమైన దౌర్జన్య కార్యక్రమాలకు సంకేతంగా చెప్పబడింది. 7 సార్లు బబులోను పతనం ప్రకటన గ్రంథంలో పునరుద్ఘాటించబడింది. లోకములోని నిర్దేవ సంస్కృతికి బబులోను సంకేతం. బబులోను వంచనా శిల్పం లోకం మీద ఎంతో దుష్ప్రభావం చూపెడుతుంది. కీర్తి కండూతి, పాపభూయిష్టమైన గర్వం అంతా బబులోనీయమే. పైశాచికమైన భ్రష్టత్వానికి బబులోను తత్వం మరో పేరు. 18వ అధ్యాయం 1 నుండి 24వ వచనం వరకు లోక పద్ధతులలో, అనగా వృత్తి వ్యాపారాలలో, వాణిజ్యంలో, వర్తకంలో, పారిశ్రామిక రంగంలో అంతటా బబులోనీయమే. అదే బలంగా పనిచేస్తోంది. నిర్దేవమైన వ్యాపార రీతులు బబులోను సంబంధమే. ఈ సత్యాన్ని ప్రకటన గ్రంథం బట్టబయలు చేస్తోంది. యెహెజ్కేలు 27వ అధ్యాయం 27 నుండి 34వ వచనం వరకు, నీ ధనము, నీ సరుకులు, నీవు బదులిచ్చే వస్తువులు, నీ నావికులు, నీ ఓడ నాయకులు, నీ ఓడలు, వాటిని బాగుచేసేవారు, నీతో వర్తకము చేసేవారు, నీలో ఉన్న సిపాయిలందరూ, నీలో ఉన్న జనసమూహములన్నీ నీవు కూలే దినమందే సముద్ర మధ్యంలో కూలుతారు. నీ ఓడనాయకులు వేసిన కేకల వలన నీ ఉపగ్రామాలు కంపిస్తాయి. కోలలు పట్టుకునే వారందరూ, నావికులు, ఓడనాయకులు తమ ఓడల మీద నుండి దిగి దూరమున నిలిచి నిన్ను గూర్చి మహాశోకమెత్తి ప్రలాపిస్తూ తమ తలమీద బుగ్గి పోసుకుంటూ బూడిదలో పొర్లుతూ నీ కొరకు తలలు బోడి చేసుకొని మొలలకు గోనెలు కట్టుకొని మనశ్చింత గలవారై నిన్ను గూర్చి బహుగా అంగలారుస్తారు.
నీకు సమమైన పట్టణమేది? సముద్రము మీద వచ్చిన నీ సరకులను పంపించి చాలా జనములను తృప్తిపరిచావు. విస్తారమైన నీ పదార్థముల చేత, నీ వర్తకముల చేత భూపతులను ఐశ్వర్యవంతులుగా చేశావు. ఇప్పుడు అగాధ జలములలో మునిగి సముద్ర బలము చేత బద్దలయ్యావే. నీ వర్తకము, నీ యావత్సమూహము నీతో కూడా కూలిందే అని చెప్పుకుంటూ బహుగా ఏడుస్తారు. అవును, బబులోను అనే స్త్రీ అలంకారాలు, అపవిత్ర కార్యాలు అన్నీ ఇన్నీ కావు. ఆ స్త్రీ పేరే మర్మము. యెహెజ్కేలు గ్రంథంలో తూరును గురించి దేవుడు ఇవే మాటలన్నాడు. తూరు ఫెనీకేకు రాజధాని నగరం. తూరు గొప్ప వ్యాపార కేంద్రం. ప్రవచనములోని బబులోను అలనాటి తూరును మించిపోయింది. యెహెజ్కేలు 26, 27 అధ్యాయాలు, ప్రకటన 17, 18 అధ్యాయాలతో పోల్చి చూస్తే ఈ తీర్పు ఎంత తీవ్రమైనదో మనకు బోధపడుతుంది. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? ప్రకటన గ్రంథమంతటిలోకి కేంద్ర సత్యం ఒకటుంది. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 6వ వచనం, అప్పుడు గొప్ప జనసమూహపు శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుములను పోలిన ఒక స్వరము వినిపించింది. సర్వాధికారి ప్రభువు అయిన మన దేవుడు ఏలుతున్నాడు, ఆయనను స్తుతించండి. సర్వాధికారి అయిన మన ప్రభువుకే జయం, దిగ్విజయం. మానవ చరిత్ర అంతటికీ ఇదే కేంద్ర సత్యం. సర్వాధికారి అయిన ప్రభువే మానవ చరిత్రకు దేవుడు, ప్రభువు. గొర్రెపిల్ల విజయం ప్రకటన గ్రంథమందలి మౌలిక సత్యం. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 14వ వచనం, భూరాజులు అంత్యక్రీస్తుతో ఏకమై గొర్రెపిల్లతో యుద్ధం చేస్తారు. గాని గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు అయి ఉన్నందున తనతో కూడా ఉన్నవారు పిలువబడిన వారై, ఏర్పరచబడిన వారై, నమ్మకమైన వారై ఉన్నందున ఆయన ఆ రాజులను జయిస్తాడు. ప్రభువు యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనంలో అన్నాడు, లోకములో మీకు శ్రమ కలుగుతుంది, అయినను ధైర్యము తెచ్చుకోండి, నేను లోకమును జయించాను. సంఘానికి శ్రమలున్నాయి. సంఘం ఎత్తబడే వరకే ఆ శ్రమలు. మహాశ్రమల కాలంలో సంఘం ఇక్కడ ఉండదు, అప్పటికే ఎత్తబడి ఉంటుంది. సైతాను దేవుని బిడ్డలకు ఏకైక శత్రువు. గొర్రెపిల్లను వెంబడించేవారు సైతానును ఎదిరించి పోరాడవలసి ఉంది. సైతాను కుతంత్రములను మనము ఎరుగని వారము కాము. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 10 నుండి 12 వచనం వరకు.
ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండండి. మీరు అపవాది తంత్రములను ఎదిరించడానికి శక్తిమంతులగునట్లు దేవుడిచ్చే సర్వాంగ కవచమును ధరించుకొనండి. ఏలయనగా మనము పోరాడేది శరీరులతో కాదుగాని ప్రధానులతో, అధికారులతో, ప్రస్తుత అంధకార సంబంధులైన లోకనాథులతో, ఆకాశమండలమందున్న దురాత్మల సమూహములతో పోరాడుతున్నాము. యేసు శిలువ వద్ద ఘటసర్పానికి ఘోర పరాజయం కలిగింది. సైతాను క్రియలను యేసు ఇక్కడ లయపరుస్తాడు. త్వరలో సైతానే లయమైపోయే రోజు వస్తుంది. ఈలోపుగా సైతాను చెలరేగుతాడు. దేవునికి వ్యతిరేక శక్తిగా పనిచేస్తాడు. సైతాను దేవునికి అనుకరణగా ఒక నకిలీ త్రిత్వాన్ని కల్పించుకున్నాడు. దేవుని ప్రజలతో యుద్ధం చేయడానికి తలపడతాడు. మొదటి మృగం, రెండో మృగం, అబద్ధ ప్రవక్త, ఈ ముగ్గురూ కలిసి నరక త్రిత్వమై విజృంభిస్తారు. మత విషయికమైన ఆధిపత్యం కోసం అంత్యక్రీస్తు స్త్రీని హతమారుస్తాడు. వ్యాపార రాజకీయ సంబంధమైన బబులోను ప్రభువు రాకడలో అది అంతరించిపోతుంది. ప్రకటన గ్రంథంలో పరిశుద్ధాత్మ పాత్ర ఎంతో ముఖ్యమైనది. దేవుని యొక్క 7 ఆత్మలు అన్నప్పుడు పరిశుద్ధాత్మ యొక్క పరిపూర్ణత అని మనము గుర్తించాలి. సింహాసనము ఎదుట 7 దీపములు అనగా అవి పరిశుద్ధాత్మ యొక్క పరిచర్యను సూచిస్తాయి. గొర్రెపిల్లకు 7 కన్నులున్నాయి. ఆ కన్నులు భూమియందంతటికీ పంపబడిన 7 ఆత్మలు. 7 సంఘాలకు ఉత్తరాలు రాసినవాడు యేసుక్రీస్తు. అయితే వ్యక్తిగతంగా చెవిగలవాడు ఆత్మ చెప్పే మాట వినుగాక అన్నాడు ప్రభువు. ప్రభువు ఏమి చెప్తాడో ఆత్మ అదే మాట చెప్తాడు. ఆత్మ ప్రవచనాత్మ. ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 10వ వచనం యేసును గూర్చిన సాక్ష్యము ప్రవచన సారము. పరిశుద్ధాత్మ ప్రవచనాత్మ అన్నాము గదా. యోహాను ఆత్మవశుడై ఉన్నప్పుడే అతనికి దర్శనాలు కలిగాయి. పరిశుద్ధాత్మ దార్శనికాత్మ. యేసుక్రీస్తు ప్రత్యక్షమే ప్రకటన గ్రంథం. పరిశుద్ధాత్మ దేవుని ప్రత్యక్షాత్మ. యోహాను 22వ అధ్యాయం 17వ వచనంలో ప్రకటన గ్రంథంలో ఆత్మ పెండ్లి కుమార్తె రా అని చెబుతున్నాడు. పరిశుద్ధాత్మ ఇచ్చే ఆహ్వానమిది, రా. మరో మాట మార్కు సువార్త 12వ అధ్యాయం 16-17 వచనాలు, అపొస్తలుల కార్యములు 4వ అధ్యాయం 19వ వచనం ప్రకటన గ్రంథంలో విశ్వాసులకు కలిగే అనుభూతిని సూచిస్తాయి.
కైసరువి కైసరుకు, దేవునివి దేవునికి చెల్లించాలి. పేతురు యోహానులు అధికారులతో అన్నారు, దేవుని మాట వినటం కంటే మీ మాట వినటం దేవుని దృష్టికి న్యాయమా? కొంతకాలము దేవుని సంఘము శ్రమలనుభవించినా మహాశ్రమలు ఆరంభము కాకముందే సంఘము పైకి ఎత్తబడుతుంది. ఇదే శుభనిరీక్షణ మనకుంది. దేవునికి స్తోత్రం. యేసు విజేత. ఆయన అనుచరులమైన మనము విజేతలము. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 4 నుండి 7వ వచనం వరకు ఉపోద్ఘాతమైతే, అక్కడి నుండి 22వ అధ్యాయం 21వ వచనం వరకు ప్రకటన గ్రంథమంతా ఒక పెద్ద ఉత్తరంలాగా ధ్వనిస్తోంది. యేసు చెబుతుంటే యోహాను రాసిన చిన్న పెద్ద ఉత్తరమే ప్రకటన గ్రంథం. ఈ గ్రంథమంతా ఒక ఉత్తరమైతే ఇది ఒక ప్రవచన లేఖ అనవచ్చు. 1 కొరింథీ 14 అధ్యాయం 3వ వచనం ఈ ఉత్తర రూపకమైన గ్రంథానికి వర్తిస్తుంది. క్షేమాభివృద్ధి, హెచ్చరిక, ఆదరణ కలుగునట్లు ప్రవచించేవాడు మనుష్యులతో మాట్లాడుతున్నాడు. అవును, ప్రకటన గ్రంథమంతా మనకు క్షేమాభివృద్ధి, హెచ్చరిక, మనకెంతో ఆదరణ. పాఠం ఇంతటితో సమాప్తం. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.
ఇదే ప్రకటన గ్రంథ భవితవ్యం. భక్త యోహాను రాసిన దివ్య సందేశం.